హాయ్ అండి. Welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే cauliflower కట్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి ఏంటంటే చాలా అవుతుంది కదా తీసుకొని. ఇవి ఏంటంటే ఇంక ముందు క్లీన్ చేసుకున్నానండి. మామూలుగా అయితే పైన అంతా బ్లాక్ వచ్చింది. అదంతా కట్ చేసి ఏంటంటే ఇంకా వాటర్లో వేసి క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్నాక చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నాను కదా. ఈ ముక్కలు ఏంటంటే నేను గోరువెచ్చటి నీళ్ళల్లో వేస్తున్నాను. ఇలా వేస్తే ఏంటంటే కొంచెం లోపల ఏదన్నా పురుగు అది ఉండా కానీ బయటకు వచ్చేస్తుంది అనమాట ఆ వాటర్కి. గోరువెచ్చటి నీళ్ళల్లో వేసుకుంటే. ఎప్పుడు ఇలానే వేసుకుంటుంటానమాట. మరీ వేడిగా కాదు, గోరువెచ్చగా ఉంటాయి అన్నమాట. ఇంక ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ఇవి వచ్చేసి. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా టమోటాలు కూడా తీసి పెట్టుకున్నాం అనుకోండి, అవి కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను టమోటాలు ఏంటంటే బాగా కొంచెం మెత్తగా ఉన్నాయి, పాడైపోయేవి ఉంటాయి కదా, బాగా కొద్దిగా నీరుగా ఉండి దగ్గరలో ఉంటాయి కదా, పాడైపోయేవిగా మెత్తగా ఉంటాయి కదా, అవి వేరుతున్నాను అనమాట. అవి ఏంటంటే ముందు వేరు పెట్టుకుంటే మిగిలిన చానాలు ఉంటాయి కదా, ఇంక ముందు పాడైపోయాయి వాడేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మొత్తం తీసానమాట. ఇక ఇవేంటంటే కవర్లో నుంచి కూడా తీసాను, కవర్ అంతా తడిచిపోయినట్టు అయిపోయింది. ఇంకా తిరగేసుకున్నాం అనుకోండి మనకి ఇబ్బంది ఉండదు. ఇవి కూడా ఏంటంటే ఒకసారి తుడిచిపెట్టుకున్నాం అనుకోండి ఇంకా చానాలు ఉంటాయి, తొందరగా పాడవకుండా ఉంటాయండి. అప్పుడప్పుడు నేను ఏంటంటే ఇంకా పచ్చిమిర్చి అయినా సరే ఇలానే చేస్తుంటాను, తొందరగా పాచి పట్టకుండా ఉంటాయి కదా. ఇక పండి అయినా సరే, పండి ఏంటంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు అనమాట. అందుకని ఇంక మనం అప్పుడప్పుడు ఇలా పాడవకుండా ఏంటంటే కొద్దిగా తుడిచిపెట్టుకొని కవర్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను టమోటా పీల్ తీసాను, మీరు గమనించారో లేదో. టమోటా నేను ఏంటంటే ప్రతిసారి ఏంటంటే టమోటా వాడినప్పుడల్లా ఏంటంటే పీల్ తీస్తాను. ఎందుకంటే కొంచెం అదే పాలకూర టమోటా వేస్తే కిడ్నీలు స్టోన్స్ వస్తాయి అంటారని చెప్పేసి విన్నాను. అవేంటంటే ఇంకా ఇవి పీల్ వల్ల కూడా కొంచెం ఏంటంటే డైజెషన్ అవ్వదు కదండి. అందుకని నేనైతే ఇలా వాడతానన్నమాట. టమోటా వచ్చేసి అంటే 2-3 సార్లు కూడా చూశాను వేరే వాళ్ళు ఇలా తీస్తుంటే, ఇంకా అవునులే నిజమే కదా, లేట్ అయినా ఏంటంటే కొంచెం పీల్ తీసి పెట్టుకుంటే సరిపోతుంది అని పీల్ తీస్తున్నాను అనమాట. ఇక నూరిన చట్నీల్లో అవసరం లేదండి, పీల్ తీయని అవసరం లేదు. వాటిల్లో ఏంటంటే ఎటు జార్లో నలిగిపోతుంది కాబట్టి మిక్సీలో ఇక ఇబ్బంది పడిన అవసరం లేదు. ఇక్కడ వచ్చి కర్రీ కూడా రెడీ అయిందండి, కర్రీ కూడా రెడీ అవుతుంది. ఇంకా రైస్ కూడా రెడీ అయింది కదా. నేను ఏంటంటే ఇక ప్లేట్లో ఆరబెట్టామనుకోండి ఇక బాక్సులు పెట్టేయచ్చు కదా. ఇక్కడ వచ్చేసి మేము బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇంకా హడావుడిగా చేశానండి. ఇక్కడ వచ్చేసి మేము అవుట్ సైడ్కి వచ్చాము. అవుట్ సైడ్కి వచ్చినప్పుడు ఏంటంటే ఇక పొలాల దగ్గర ఆగానమాట. ఇవి బర్డ్స్ కనిపించినాయి. ఇవేంటంటే బాగా ఎక్కువగా వాటర్ ఉన్న దగ్గర ఉంటాయండి ఈ బర్డ్స్ వచ్చేసి. కరెక్ట్గా వీడియో తీసేటప్పుడే అలా ఎగిరిపోతున్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మొక్కజొన్న అండి. ఇవి వచ్చేసి ఏంటంటే ఇంకా ముదరలేదు.
మీకు చూపిద్దామని చెప్పేసి తీసానమాట ఆగి మరి. ఇవి ఇంకా ముదరలేదు. ఇవి మొత్తం మొక్కజొన్నేనండి. ఎక్కువగా ఏంటంటే ఈసారి పొగాకు ఒకటి, మొక్కజొన్న ఒకటి ఎక్కువగా వేశారనమాట. ఇంకా ఇవి ఇంకా ముదరలేదు. ముదిరితే గనక ఎవరో ఒకళ్ళు కాపలా ఉంటారనమాట. ఇక చుట్టూ కంచె అది వేస్తారనమాట. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.